ఈ మధ్యకాలంలో కొంతమంది ఎలా తయారయ్యారంటే, అంటే మన లైఫ్ మీద మనం కాన్సంట్రేట్ చేసి, మన లైఫ్ మీద మనం ఇంట్రెస్ట్ పెట్టేదానికన్నా, ఎదుటోళ్ళ జీవితంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా వీళ్ళే డిసైడ్ చేసి చెప్పే అంత ఇంట్రెస్ట్ వాళ్ళ లైఫ్ కన్నా పక్కనోళ్ళ లైఫ్ మీద పెట్టడం ఎక్కువైపోయిందనమాట. సో, అలా రీసెంట్‌గా వస్తున్న కొన్ని కమెంట్స్ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నవి. నేను డెఫినెట్‌గా ఆన్సర్ చేయాలనుకున్నాను. అంటే ఎన్ ఇంకెలా చూసి ఊరుకుంటాము అనిపించేవి కొన్ని ఉంటాయి అన్నమాట. అలా లిమిట్ క్రాస్ చేసిన వాటికి నేను ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు ఎందుకో నాకు కొంచెం హ్యాపీగా ఉంది కాబట్టి ఇవాళ వీడియోలో నేను నా మూడ్ స్పాయిల్ చేసుకొని ఇబ్బంది పడాలని అనుకోవట్లేదు. అందుకే రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. బట్ డెఫినెట్గా ఆన్సర్ అయితే చేస్తాను. సో ఈరోజు ఫైనల్గా fourth day of gold shopping అనమాట. త్రీ డేస్ ఆఫ్ కన్ఫ్యూజన్ తర్వాత ఈరోజు ఇంకా ఎందుకో నాకు చాలా పాజిటివ్గా వెళ్ళడమే చాలా కాన్ఫిడెంట్గా ఈరోజు అయిపోతుంది అన్నట్టు వెళ్ళాను. యాక్చువల్గా అయితే ట్వెల్వ్కే గోల్డ్ షాప్కి వెళ్ళాలి. నేను వాళ్ళకి చెప్పొచ్చా అనమాట, మేడం ఈ టైంలో అయితే ఫ్రీగా ఉంటుంది, మనము చాలా మోడల్స్ చూడొచ్చు అని వాళ్ళు చెప్పారు. నేను కూడా ట్వెల్వ్కి వెళ్ళిపోదామని చెప్పి త్వరగా లెగిసి ఆ రోజు హనీ స్కూల్కి వెళ్ళిపోయింది, లంచ్ బాక్స్ పెట్టేశాను. అండ్ స్పెషల్ అని చెప్పా కదా, థర్స్డే అనమాట. సో థర్స్డే అంటే ఇంక నేను పూజ చేసుకొని లంచ్ చేసేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. బట్ అనుకోకుండా శోభన వాళ్ళ పాప దియా ఉంది కదా, చిన్న పా పెద్ద పాప, తనకి కొంచెం హెల్త్ బాగోకపోవడము, ఇంకా హనీ వచ్చాక వెళ్దాం అనుకుని త్రీ థర్టీకి హనీ స్కూల్ అయిపోతుంది, ఫోర్కి ఇంకా హనీని తీసుకొని వెళ్ళా అనమాట. హనీని తీసుకెళ్ళడం కూడా ఆ రోజు మంచిగా జరిగింది. మనకి కొన్ని నమ్మకాలు ఉంటాయి కదా, అవే నిజమవుతాయి అనమాట. అంటే మనం చెడు అవుతుంది అనుకుంటే చెడు అవుతుంది, మంచి అవుతుంది అనుకుంటే మంచి అవుతుంది అన్నట్టు. కొంతమంది శివుడిని ఇష్టపై ఇష్టపడే వాళ్ళు, నమ్మేవాళ్ళు, మండే నేను ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినా, మండే నేను చాలా పాజిటివ్గా ఏదైనా అనుకున్నా సరే జరుగుతుంది, శివయ్య చేసేస్తాడు అన్న నమ్మకం ఎలా ఉంటుందో, నా లైఫ్లో ఫుడ్ కోర్ట్ అయినా నేను పడిన ఇబ్బందులు కొన్ని ఇబ్బందిగా డెసిషన్ తీసుకోలేక ఉన్న సిచ్యువేషన్స్లో అయినా సరే నేను అనుకోకుండా వాంటెడ్గా చేయకపోయినా అది థర్స్డేనే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో అలా ఆ రోజు థర్స్డే అని తెలియకుండానే ఆ రోజు అయిపోయింది. అదేంటో కూడా చెప్తాను. సో మన నమ్మకమే, మనం ఏదనుకుంటే అది జరుగుతుంది అని ఇంకొకసారి ప్రూవ్ అయిందనమాట నా విషయంలో అయితే. సో బ్రేస్లెట్ అయితే డిసైడ్ అయిపోయి పక్కన పెట్టేశాను. ఫైనల్గా ఫైవ్ సెలెక్ట్ చేసుకున్నా, ఆ ఫైవ్లో కూడా ఒక రెండు తీసి పక్కన పెట్టుకున్నా అనమాట. ఇంకా నాకు ఒక జత, హనీకి ఒక జత పోగులు తీసుకున్నా. అనుకోకుండా నేను బ్రేస్లెట్ కూడా తీసుకున్నా కాబట్టి ఎందుకో ఆ రోజు హనీ వచ్చి చైన్స్, రింగ్స్ ఇవన్నీ చూస్తుందనమాట. ఇంకా అప్పటికప్పుడు అనిపించి ఇంటికి కావ్యాన్ని పంపించి, మాలవారికి ఇంటికి చాలా దగ్గర ఓల్డ్ గోల్డ్ చిన్న చిన్నవి ఇరిగిపోయిన పోగులని చిన్న చిన్నవి అలా ఉన్నాయన్నమాట, పనికిరానివి, అంటే మనం ఇంకా యూజ్ చేయలేనివి. ఒక సిక్స్ టు సెవెన్ గ్రామ్స్ వరకు ఉన్నాయి. అవి తెప్పించి వాటిని ఇట్లా మెల్ట్ చేయించా అనమాట. పైన ప్యూరిటీ చెక్ చేస్తే మనకి twelve years back K D M hallmark ఇది లేదు కదా నైన్ వన్ సిక్స్. సో ఇంకా వాళ్ళు అది ట్వంటీ క్యారెట్ కింద కౌంట్ చేసి ఒక థర్టీ ఎయిట్ థౌజండ్ చేంజ్ అంటే లైక్ ఫోర్ గ్రామ్స్ వరకు క్యాలిక్యులేట్ చేశారనమాట.
సో ఇంకా హనీ చైన్స్ చూస్తూ ఏం కావాలని అడిగితే ఇన్విజిబుల్ చైన్స్ కావాలనింది. సో నాకెందుకో ఇన్విజిబుల్ చైన్స్ చూసి ఎయిటీన్ క్యారెట్లో ఉన్నాయి, ట్వంటీ టూ క్యారెట్లో కూడా ఉన్నాయి. బట్ అవి అంత మంచిగా అనిపించట్లేదు, అంటే స్ట్రాంగ్గా ఉండవు అనమాట, స్ట్రెంగ్త్ ఉండదు చైన్లో. ఓన్లీ లాకెట్ కొంచెం స్ట్రాంగ్ ఉంది కానీ. బట్ నాకు నేనేం చెప్పా అంటే, నువ్వు డైలీ వేసుకోవు కదా, స్కూల్కి వెళ్తావు కదా, ఎప్పుడన్నా అలా బయటకు వెళ్ళినప్పుడు సండే సాటర్డే ఇలానే పెట్టుకుంటావు, పండుగలప్పుడు పెట్టుకుంటావు కాబట్టి ఇన్విజిబుల్ చైన్ బదులు నార్మల్ చైనే తీసుకోమని చెప్పాను. బ్రేస్లెట్ అనింది కానీ ఇప్పుడే ఎందుకు బ్రేస్లెట్ పడేస్తుంది అన్న భయంతో చైన్ అనుకున్నాను. ఇంకా చైన్ కూడా ఒక కాసు అలా పెడితేనే మనకు కొంచెం మంచిగా వస్తుంది కదా. సో ఒక ఫోర్ గ్రామ్స్ ఓల్డ్ ఉంది కదా, అది థర్టీ ఎయిట్ థౌజండే వస్తుంది. ఇంకా మనం న్యూ తీసుకునే న్యూ గోల్డ్ అని అంటే చైన్కి మళ్ళీ విఏ, తరుగు, మజూరీ, ఆ తర్వాత ట్యాక్స్లు ఇవన్నీ పోగా ఒక కాసు అంటే మనకి ఆల్మోస్ట్ నైంటీ థౌజండ్ వరకు పడుతుంది అనమాట ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారము. సో ఇంకా అలా ఒక ఎయిట్ గ్రామ్స్లో చూసాను చైన్, టెన్ గ్రామ్స్ లోపు చూపించమన్నాను. లాకెట్స్తో ఉన్నవి కొన్ని బాగున్నాయి. ఎయిట్ గ్రామ్స్ అంటేనే కొంచెం స్ట్రాంగ్గా ఉంది. కానీ మిగిలిన గోల్డ్ షాప్స్తో పోలిస్తే మలబార్లో మనకి ఎన్ని ఆప్షన్స్ ఉంటాయో, మనకి కావాల్సిన వెయిట్లో మనకి నచ్చినన్ని మోడల్స్ ఉంటాయి అన్నమాట. మన ఓపిక మనం సెలెక్ట్ చేసుకోవాల్సిందే. అది బ్రేస్లెట్ విషయంలోనే చూడండి, నాకు నచ్చకపోయినా ఫోర్ డేస్ ఓపికగా వెళ్ళి చూసుకుని ఒక ఫైవ్ బ్రేస్లెట్స్ అట్లా పక్కన పెట్టుకున్నా. కొత్త కొత్త మోడల్స్ ఎవ్రీడే వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇదేం ప్రమోషన్ కాదు, నాకేం వాళ్ళు ఫ్రీగా ఇవ్వలేదు, డిస్కౌంట్ కూడా ఇవ్వలేదు. నాకు నచ్చింది, నాకు అనిపించింది, జెన్యూన్గా షేర్ చేస్తున్నా. సో ఇంకా హనీకి కూడా చూసిన ఫైనల్ చేసిన త్రీ చైన్స్లో ఒకటి ఫిక్స్ అయ్యి ఒకటి తీసేసుకున్నాను. సో నా ఫేస్లో చూడొచ్చు మీరు హ్యాపీనెస్. అంటే నాకేదో తీసుకున్నా అన్నదానికన్నా నార్మల్గా అయితే నేను తీసుకునేదాన్నేమో. ఆ రోజు హనీ రావడము, హనీ ఇంకా రింగ్స్ అవన్నీ పెట్టుకొని చూడడము, సో తనకు కూడా ఏదైనా తీసుకుంటే తను హ్యాపీగా ఉంటుందని నాకు అనిపించి ఇంకా ఆ రోజు ఇంకా తనకు కూడా అలా చైన్ తీసుకున్నా. అది కూడా ఇంకా ఆగస్ట్లో తన బర్త్డే వస్తుంది కదా, అప్పుడు ఏదైనా తీసుకోవాల్సిందే ఇంకా అలా అన్నట్టు తీసుకున్నా అనమాట. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నాకు నేను తీసుకునేదానికన్నా నేను హనీకి తీసుకున్నాను కదా, దానిలో నాకు తను హ్యాపీగా ఉంది కదా, అది కొంచెం మంచిగా అనిపించింది. తనకు నిజంగా ఈ గోల్డ్ వాల్యూ ఏం తెలీదు, బట్ ఏంటో ఒక సంతోషం, అమ్మ నాకు ఒకటి కొనిచ్చింది అన్నట్టు, తనతో పాటు తీసుకున్నది అన్న హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో దానికి నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా తీసేసుకున్న తర్వాత స్కూల్ నుంచి వచ్చారు కదా, ఇంకా అప్పటికే ఆకలి ఆకలి ఆకలి. ఆ ఆకలి ఏం ఆకలి అంటే పానీపూరి ఆకలి. యాక్చువల్లీ మలబార్ పక్కన అంటే ఆర్ఎస్ బ్రదర్స్కి ముందు ఒక పానీపూరి అతను ఉంటాడనమాట. క్రిస్పీ పానీపూరి, ఆలు వేసి స్టఫ్ చేసి పెడతాడు, చాలా చాలా బాగుంటుంది. మేము త్రీ డేస్ గోల్డ్ షాపింగ్కి వరుసగా వచ్చిన రోజు ఒకరోజు రే వర్షం పడుతుంటే ఆ రోజు తిన్నాము.
సో ఇంకా హనీ పానీపూరి తింటుందన్నమాట. నేను బుడ్డదాంతో ఆడుకుంటున్నా. పిల్లలు మనకి ఎన్ని ఇట్లా స్ట్రెస్ ఉండి ఎన్ని ఆలోచనలు మనకు ఉన్నా సరే ఇంట్లో పెట్స్ కానీ చిన్న పిల్లలు కానీ బేబీస్ కానీ ఉంటే మాత్రం మనము మనకున్న స్ట్రెస్ మొత్తం పోతుంది అనమాట. నాకు అలా బాబా గుడికి వెళ్తే కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఆ రోజు థర్స్డే కాబట్టి ఇంక ఇంటికి వచ్చి కొంచెం సేపు అట్లా ఫ్రెష్ అయిపోయి గోల్డ్ ఫస్ట్ లోపల పెట్టేసి, ఎక్కువ టైం లేదనమాట, ఇంకా మళ్ళీ చీకటి అయిపోతుంది అన్నట్టు బాబా గుడికి వచ్చేసాము. నాకు అనిపించింది, మీకు ఎప్పుడైనా అనిపించిందా అంటే నేను నార్మల్గానే బాబా టెంపుల్లోకి ఇలా ఎంటర్ అవుతున్నా, వెళ్ళబోతున్నాను, బాబాని చూస్తాను అనగానే దానికన్నా ముందు నుంచే ప్రదక్షిణ చేస్తున్నప్పటి నుంచే మొదలేసుకుంటాను అనమాట. అంటే మాట్లాడేస్తూ ఉంటా మాట్లాడేస్తూ ఉంటాను. అంటే మాట్లాడడం అంటే బయటకు మాట్లాడడం కాదు, నాలో నేను నాతో బాబాతో మాట్లాడేస్తూ ఉంటాను అనమాట. చెప్తా ఉంటాను, ఏం మాట్లాడుతానో ఏం చెప్తానో. ఒక చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చి మదర్కి చెప్తా ఉంటారు కదా, ఇలా అయింది, అలా జరిగింది, వాళ్ళు ఇది చేశారు, వీళ్ళు అది చేశారు అన్నట్టు నేను బాబాతోటి మాట్లాడుతూ ఉంటాను అనమాట. మనుషుల్లో ఉన్నట్టే ఉంటాను, అక్కడే ఉన్నట్టు ఉంటాను, మాట్లాడుతున్నా అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఆలోచన మొత్తం ధ్యాస అంతా మాటలు ఇదంతా కూడా దేవుడికి చాలా దగ్గరగా అనిపిస్తుంది అనమాట బాబాకి. ఇంకేంటో చిన్నపిల్లలాగా తండ్రికి షేర్ చేస్తున్నట్టు మొత్తం అన్నీ చెప్తా ఉంటా. ఇలా మీకు ఎవరికైనా ఎప్పుడైనా అనిపిస్తే డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ పిల్లలు ఉన్నారు కదా, డుమ్ముగాడిని లోపలికి అలో చేయలేదన్నమాట. నాకు ఆ రోజు డుమ్ముగాడిని లోపలికి తీసుకెళ్దామని అనిపించింది. ఫస్ట్ టైం తీసుకొచ్చాం బాబా టెంపుల్కి, బట్ ఎలో చేయలేదు. అది కూడా మంచిదే, నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే డాగ్స్ వల్ల పక్కన వాళ్ళని బయట చేయడము, లేకపోతే వాళ్ళు ఏమన్నా మిగిలిన వాళ్ళు ఇబ్బంది పడకూడదు అన్నట్టు అక్కడ ఏం డిస్టర్బ్ అవ్వకుండా ఎలో చేయలేదు. బట్ నాకు నిజంగా ఒకటి అనిపించింది, అదేదో నా డుమ్ముగాడిని లోపలికి రానిలేదని కాదు, కానీ అది అందరికీ మంచిదే, ఎక్కడున్న దేవుడు దేవుడే. బట్ షిరిడి గుర్తొచ్చి చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు నాకు. అదేంటంటే మీరు ఎప్పుడైనా చూసారా అంటే షిరిడి వెళ్ళినప్పుడు గర్భగుడి లోపల నేను వెళ్ళిన ప్రతిసారి ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు వెళ్ళినా ప్రతిసారి ఒక రెండు మూడు కుక్కలు లేదా ఒక్కటైనా కనీసం టెంపుల్ ప్రిమిసెస్ లోపట గర్భగుడిలో అంటే సమాధి మందిరంలో ప్రశాంతంగా పడుకుని ఉంటాయి అన్నమాట. వాటిల్ని చూసి అనిపిస్తుంది, అబ్బా ఎంత అదృష్టము, ఇంతసేపు బాబా మందిరంలో ఉంటున్న ఉంటున్నాయి అని చెప్పి. బట్ నాకు చాలా మంచిగా అనిపించింది. అప్పుడు గుర్తొచ్చిందనమాట, బాబా సచ్చరిత్రలో పారాయణంలో అట్లా ఉంటుంది కదా, మనుషులలో చెప్పుకుంటారు కాబట్టి నోరుంది కాబట్టి ఎవరైనా అర్థం చేసుకుంటారు. కానీ మూగ జీవాల్లో ఆహ్, కుక్కలు ఇలాంటి వాటిల్లో వాటి కళ్ళల్లో చూసి మనము అర్థం చేసుకోగలిగితే ఇంతకన్నా దేవుడు ఇంకెక్కడ ఉన్నాడు అన్నట్టు. సో, మనలోనే ఉంటాడనమాట దేవుడు. ఆ రోజు ఎందుకో నాకు అది బాగా గుర్తొచ్చిందనమాట. అండ్ ఇంకా ఆ రోజు చాలా హ్యాపీగా కూడా అనిపించింది. బాబా మనము మన లైఫ్‌లో అసలు దేవుడు ఉన్నాడా? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఏంటిది? నేను అనుకున్నది అవ్వట్లేదు. లై జీవితంలో ఎదగట్లేదు. లేకపోతే ఇంకేదో ఇంకేదో మనము ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. కానీ అలాంటప్పుడు చిన్న చిన్న విషయాలతో మనకి మనం నమ్ముకున్న దేవుడు గుర్తు చేస్తాడనమాట. నువ్వు నన్ను మర్చిపోయినా నేను నీతోనే ఉన్నా, నీలోనే ఉన్నాను, నిన్ను నడిపిస్తుంది నేనే అని చెప్పి ఖచ్చితంగా దేవుడు గుర్తు చేస్తాడు. ఇది నాకైతే ప్రతిసారి బాబా విషయంలో జరుగుతుంది అనమాట. సో ఇంక లోపల కొంచెం సేపు కూర్చొని నిజంగా అమీన్పూర్ టెంపుల్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చెరువు, ఆ తర్వాత చల్లగాలి అదంతా కూడా. ఇంకా బయటకు వచ్చేసాను. డుమ్ముగాడి దగ్గరికి వచ్చి కూర్చొని పిల్లల్ని లోపలికి వెళ్ళొచ్చి దండం పెట్టుకొచ్చుకోమని చెప్పాను అనమాట. వెళ్ళారు. ఇంక ఈలోపు నేను ప్రసాదం తీసుకున్నా. తీసుకుని డుమ్ముగాడికి పెట్టాను అనమాట. ఆ రోజు పాయసం. జనరల్గా వాడికి స్వీట్స్, సాల్ట్, స్పైసెస్ ఇలాంటివి ఏమీ పెట్టము వాడికి, చాలా రేర్ అనమాట. బట్ ఆ రోజు ఎందుకో ఫస్ట్ టైం వాడు బాబా గుడికి వచ్చాడు కాబట్టి బాబా ప్రసాదం వాడు తినాలని నాకు అనిపించింది. ఇంక అందుకే చిన్న కప్లో పాయసం తీసుకుని పరమాన్నం తీసుకుని పెడితే కడుపు నిండా తిన్నాడు. నాకు చాలా మంచిగా అనిపించింది. వాడంటే ఎంత ముద్దో, హనీ అట్లా కొడతదనమాట వాడిని. అంటే ఇంట్లో అక్క, తమ్ముడు, చెల్లెళ్ళు ఉంటే ఎట్లా కీచులాడుకుంటారు అట్లా. ఆ హనీని చూసి ఇప్పుడు ఈ బుడ్డ పిల్ల బుడ్డది కూడా వాడిని కొట్టడము, వాడిని బెదిరించడము చేస్తుంది. కానీ వాడికి చిన్న పిల్లలంటే పిల్లలంటే ఎంత ఇష్టమో అసలు. వాడు ఏం చేసినా ఏమనడు, జాగ్రత్తగా చూసుకుంటాడు అనమాట, పక్కనే ఉండి తిరుగుతా. సో అలా వాడిని చూసుకుంటా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటారు కదా, చిన్న పిల్లలున్నా, ఇంట్లో పెట్స్ ఉన్నా, మనకి ఏదైనా స్ట్రెస్ ఉన్నా, ఏదైనా ఉన్నా సరే పోతుంది, వాటిల్లో మనము మనల్ని మర్చిపోతాము అన్నట్టు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈరోజు అయితే Special Day థర్స్డే ఇలా జరిగిందనమాట. అండ్ మీ అందరికి కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.